ఎలా ఉంది? ఈ మధ్య పోయిందండి ఇది.
హలో అండి, అందరికీ నమస్తే.
ఆ.
మాది పాతది గ్రేజరు పోయిందండి. అది ఎందుకు అస్తమాను రిపేరే వస్తుందండి. ఫైవ్ ఇయర్స్ అయింది అది తీసుకుని మేము. ఇంకా అది రిపేర్ చేయడానికి కూడా అసలు పొరుగురు నుంచి మనుషులు కూడా రావట్లేదండి మాకైతే విలేజ్ మూలని. ఇంకా విసుగొచ్చేసిందండి. ఇంకా ఎందుకు ఇంకా అస్తమాను రిపేర్ వస్తుందని. ఇతను ఇప్పుడు ఈ అబ్బాయి చూసి పెద్ద రిపేర్ ఏం కాదండి, అది కరెక్ట్గా చేయించుకుంటే బాగా పనిచేస్తుంది అన్నారు. ఇంకా ఫ్లిప్కార్ట్లో ఇంక తీసుకొచ్చేసి కొత్తది తీసుకున్నామండి. కంపెనీ కూడా మంచిది, ఇది కూడా బాగా పనిచేద్ది. అది కూడా స్మిత్ అండి, బాగా పనిచేసింది. ఇప్పటి వరకు ఒక వన్ ఇయర్ బట్టే ఇబ్బంది పెడుతుంది, ఇంకెందుకులే అని ఇంకా కొత్తది తీసుకున్నాం. అబ్బాయి కంపెనీ నుంచి వచ్చాడండి. తను రోజుకి ఇన్నని టార్గెట్ ఉంటుందంటండి వాళ్ళకి. ఈ మా అదే తణుకు నుంచి వచ్చాడండి. పొద్దుటే మార్నింగ్ స్టార్ట్ అయ్యి మా ఇంటి దగ్గర వచ్చేటికి రెండున్నర అయిందండి. మా ఇంటి దగ్గర ఈ వర్ ఇక్కడ వర్క్ అయిపోయాక మళ్ళీ దోపుచర్ల నల్లజర్ల అలాగా అన్నీ చూసుకుని అలాగ వెళ్తాడంటండి. అయితే చూడండి కొత్తది స్టార్ట్ చేసాడు. రిప్ బాగా అవన్నీ తీసి బిగించడం. ఆ టేప్ చుడుతున్నాడండి. ఫస్ట్ అది వాటర్ వెళ్ళే పైపులకి ముందు దానికి దీనికి అటాచ్ చెయ్యాలి కదా, అది మధ్యలో గ్యాప్ ఉండకూడదంటండి. టేప్ చుడితే ఇది స్టాండర్డ్గా ఉంటుందంట. తను టేప్ చుట్టి తీసుకెళ్ళి ఆ పైపులకి అటాచ్ చేస్తాడనమాట. చూడండి అవి ఇంతకీ పాతదానికి పాత గ్రేజర్కి దీనికి డిఫరెన్స్లో కొంచెం ఒక అంగుళం డిఫరెన్స్లో తేడా వచ్చిందండి. మళ్ళీ అది హోల్ తీసేసి దీనికి ఇచ్చిన రెండు బోల్ట్లు ఉంటాయి కదండి గోడకు తగిలించుకోవడానికి, ఆ బోల్ట్లు పాత ఉంచేసి మళ్ళీ ఇంకోటి కొత్తది వేసారు. కొత్తది వేసాక బాగా సెట్ అయ్యిందండి. అది మళ్ళీ మిషన్ తోటి కొట్టి అది తీసేసి పాతది కొంచెం ఇవతలకి వేసారండి. ఒక అంగుళం తేడా వచ్చింది దానికి దీనికి. మళ్ళీ తగిలి గోడకు తగిలించుతాం కదా స్టాండ్ లాగా, ఆ గ్యాప్ తేడా వచ్చిందండి. మళ్ళీ హోలేసి దానికి బోల్ట్ అది వేసారు, బాగా సెట్ అయిందండి. ఇది కూడా బాగుందండి సిస్టమ్ అసలు.
నువ్వు చూడమ్మా, నువ్వు నువ్వు లేపు చెప్తా. లేపు.
సరిపోవట్లేదండి.
ఆ?
ఈ అబ్బాయి మామూలుగా కూడా టీవీలు కూడా బిగించుతాడంటండి. టీవీల వర్క్, గ్రేజర్ వర్క్ చేస్తాడంట తను. అయితే అది బిగించడం అయిపోయింది కదండి. ఇప్పుడు తీసుకెళ్ళి దానికి అటాచ్ చేసేసి తగిలించేస్తాడండి. అయిపోయింది అది. కొత్తవన్నీ ఏమి ఏమి లేదండి, మామూలుగా పాతవి అన్నీ సెట్ చేసే ఉన్నాయి కదా, కొంచెం ఆ పైన ఈ పైపులు సెట్ చేసాడు అంతేనండి. దానికి టేప్ చుట్టేసి అటాచ్ చేసేయటమే, పని అయిపోయింది. ఇది కంపెనీ కూడా అండి, క్రాంప్టన్ అండి కంపెనీ. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నా.
రావులపాలెమేనా పక్కన ఏం పల్లెటూరులో మీది?
హ్మ్.
పాత స్మిత్ అండి, అది కూడా బాగా పనిచేసింది ఫైవ్ ఇయర్స్.
మాది తణుకండి, రావులపాలెం కాదు.
ఎందుకో ఈ మధ్య కొంచెం ఇబ్బంది పెడతా ఉంటుంది అత్తమానుగును.
తణుకా? అంటే పొద్దుట ఫోన్ చేస్తే రావులపాలెం అన్నావు కదా.
అది ఏం ఉండట్లేదండి, కానీ వాళ్ళు రావటానికి ఇబ్బంది పడుతున్నారు, రావట్లేదండి.
అంటే రావులపాలెం చెప్పాను ఏరియాకండి.
లోన ఊరు మాలని, మాది విలేజ్
మనం
ఉమ్.
మాలని.
వచ్చేదాకా గుమ్మం కలపరండి జనాలు.
ఇంకా
ఉహుం.
ఇప్పుడు ఏ గుడివా ఇప్పుడు ఏ గుడివాడ అని చెప్పామనుకోండి, దగ్గర అనుకోని వాళ్ళు తినేస్తారండి దగ్గర.
ఇంకెందుకులేని కొత్తదే తీసుకున్నామండి. బాగా సెట్ అయింది ఇది కూడాని.
ఉమ్.
తొందరగా హీట్ అయిపోతుందండి వాటర్ కూడాని.
ఇప్పుడు భీమవరం వెళ్ళారనుకోండి, రాజమండ్రి అని చెప్పుకుంటాం.
అయిపోయింది తను
ఉమ్.
హ్మ్.
బిగించడం.
ఉమ్. అంతేలే, టైం పడుద్ది కదా.
ఇప్పుడు గోడకి తగిలించేయటమేనండి.
హ్మ్. హ్మ్.
బాగా సెట్ అయిందండి.
నీళ్ళు వదిలేవా?
తనకి కనిపించట్లేదు పాపం, ఇరుగ్గా ఉంది కదండి బాత్రూము.
కట్టేసావు కదమ్మా. ఆ, అది వదులుతుంది.
సెట్ అయిందండి. ఇప్పుడు నేను పట్టుకుంటానంటే వద్దండి అని తనే పట్టుకుని సెట్ చేశాడండి.
వస్తున్నాయా?
కనిపించట్లేదు, తను ఇటు తిరిగాడు, అందుకు తల అడ్డు వచ్చిందండి. నేను వెనక్కుండి తీసానండి వీడియో.
ఆ.
తీస్తే బాగానే సెట్ అయిందండి. ఇప్పుడు వాటర్ చెక్ చేస్తున్నాడు ఎలా వస్తుంది ఏంటండి. మాది ఎందుకో ట్యాప్ కొంచెం తక్కువ పడుతుందండి హాట్ వాటర్. అది మామూలుగా ఎలక్ట్రీషియన్ వాళ్ళని చూపించితే అది క్లీన్ చేస్తారు పైప్ అని అంటున్నారు.
హ్మ్.
తనకైతే తెలీదు, వాళ్ళని వాళ్ళకి చెప్పండి, వాళ్ళు అయితే క్లీన్ చేస్తారు అంటున్నారు. వాళ్ళని పిలవాలండి ఈసారి. కొంచెం పర్వాలేదండి, ఇది కొత్తదే గ్రేజర్ బిగించాక కొంచెం ఎక్కువ వస్తున్నాయండి. అయినా చూపించాలండి ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చి. తన కింద సెట్ చేస్తున్నాడు అండి అవన్నీని. ఏ దేనికి ఏది బిగించాలో అన్నీ బిగించేసారు.
గ్రీజర్ ఇచ్చేయండి. ఆ మూపులు ఎట్టుకెళ్ళండి, మూపులా చేతిగా అమ్మేయండి గేదెలాగా.
నిజంగా టెన్ డేస్ అయితే చాలా ఇబ్బంది పడ్డామండి హాట్ వాటర్ లేక.
మూపులు అమ్మేసి జాగ్రత్తగా జేబులో పెట్టండి, వెయ్యి రూపాయలు వస్తాయి కదా.
హ్మ్.
సెట్ అయిపోయిందండి.
లెఫ్ట్ ఏమో పెంచడమా?
ఇప్పుడు మామూలుగా వాటర్ ఎంత
ఇటు ఇలా రెడ్ ఉంది చూసారా, ఇటువైపు
ఆ!
వస్తుంది ఎంత వస్తున్నాయో
ఫుల్ అండి.
ఆ!
ఇలా తగ్గించుకుంటే బాగా తక్కువ హీట్
చూస్తున్నారు. చూసాక
తెలుసు.
అవుతాయండి.
అది ఆ పైప్ మళ్ళీ దానికి అటాచ్
హీట్ అవుతది.
ఇలా ఫుల్ ఉండి ఇచ్చేసుకోండి, ఎందుకు పర్లేదండి, ఏమవదు.
చేసాక ప్లగ్ కరెంట్ ప్లగ్ ప్లగ్లో
ఏమవ్వదా?
మీకు హీట్ అవుతున్నంత సేపు గ్రీన్ లైట్ వెలిగిద్దండి.
పెట్టాక బోర్డులో పెట్టాకండి అప్పుడు
ఆ!
హీట్ అయిపోయి ఈ లైట్ ఆరిపోద్దండి.
వాటర్ ఎలాగా వీట్ అవుతుందో
ఎలా అంటే
రెడ్ లైట్ ఆరిపోద్ది.
చూడమన్నారు.
పచ్చ లైట్ ఆరిపోద్దండి.
ఆహా! గ్
ఇది వాటర్ వస్తుందో లేదో చెక్
ఇప్పుడు చూసారు పచ్చ లైట్ ఆరిపోయింది, అలాగా పచ్చ
ఆ!
చేస్తున్నారు అతను.
లైట్ ఆరిపోద్దండి.
రెడ్ ఉంటదా?
ఆ రెడ్ ఎప్పుడు కరెంట్ ఉన్నంతసేపు వెలిగే ఉంటుందండి.
వస్తుందంటండి. ఫస్ట్ అయితే అంటే పదిహేను లీటర్లు కదండి, తొందరగా నిండదు
ఆహా!
అర్థమైందండి.
కదా.
హ్మ్.
మళ్ళీ రెండోసారి సెట్ చేసి వస్తున్నాయి,
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వరకు ఎక్కిందండి హీటు.
వాటర్ వస్తున్నాయండి, సౌండ్ వస్తుంది అన్నారు.
ఆహా! అది గూడా తెలుస్తదా?
ఇక్కడ వరకు ఎక్కాక
ఆహా! ఎలా తెలుస్తుంది?
పచ్చడి ఆరిపోతుంది కదండి.
ఓకే. ఆ!
ఇది ఇక్కడ నుంచి హీట్ ఎక్కాలండి, ఇది ఎంత ఎక్కాలి.
ఆ!
ఇప్పుడు వస్తున్నాయండి,
ఫుల్ హీట్ అయ్యాక బాగా అవుతాయండి.
బాగా అవుతాయి. ఏ కాలుతున్నాయా?
బిగించేసారు.
కావాలి చెయ్యటండి.
ఇంకా ప్లగ్ బోర్డు పెట్టేస్తే స్విచ్ చేయమంటారండి. స్విచ్ చేసాక ఎలా వీట్ అవుతుందో చూసామండి. వాటర్ మట్టుకు బాగా తొందరగా వీట్ అవుతుందండి.
హీట్ బాగా ఎక్కలే.
కంపెనీ కూడా మంచిదండి, క్రాంప్టన్. రేటు కూడా రీజనబుల్ అండి.